ఎక్కువ మంది పిల్లల్ని కనండి, జనాభా పెరగాలి, ఇది అత్యంత ఆవశ్యకం అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పడం, నిన్న కూడా కలెక్టర్ల సమావేశంలో చెప్పడం చాలా విడ్డూరం, ఇది హాస్యాస్పదం. ప్రపంచంలో 242 దేశాలున్నాయి. ప్రస్తుతం ప్రపంచ జనాభా 809 కోట్లు. దేశాలేమో 242, జనాభా 809 కోట్లు. అందులో భారతదేశపు జనాభా 144 కోట్లు. అంటే నంబర్ 1 ప్లేస్లో ఉన్నాం ఇప్పటికే. రెండవ ప్లేస్లో చైనా 142 కోట్లు, మూడవ ప్లేస్లో అమెరికా 34 కోట్లు. అంటే ఇప్పటికే నంబర్ 1 ప్లేస్లో ఉన్నాం, చైనాను కూడా దాటిపోయాం. ప్రపంచ జనాభాలో భారతదేశపు జనాభా 18%, కానీ ప్రపంచ విస్తీర్ణములో భారతదేశపు విస్తీర్ణము 2.4%. జనాభా ఏమో 18%, భూ విస్తీర్ణమేమో 2.4%. ఇది జనాభా తీసుకుంటే. జనసాంద్రత అంటే ఒక చదరపు కిలోమీటర్కు ఎంతమంది జనాభా ఉన్నారు, దాన్ని జనసాంద్రత అంటారు. అది తీసుకుంటే ప్రపంచ స్థాయిలో చదరపు కిలోమీటర్కు 55 మంది ఉన్నారు. కానీ మన దేశంలో 438 మంది ఉన్నారు. చైనాలో 151 మంది, అమెరికాలో 38 మంది, రష్యాలో 9 మంది, భారతదేశంలో మాత్రం 488 మంది చదరపు కిలోమీటర్. ప్రస్తుతం ఉన్న వాళ్ళకే, దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క 144 కోట్ల జనాభాకే ఉన్న వాళ్లకు, ఆ యువతకు కూడా, యువత తీసుకున్నా కానీ వాళ్ళకే ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. అవి లేక సంఘ వ్యతిరేక శక్తులుగా యువత తయారవుతూ ఉంది. మద్యానికి, గంజాయికి, డ్రగ్స్కు బానిసలై యువత నిర్వీర్యమైపోతూ ఉంది. తల్లిదండ్రులకు భారంగా పరిణమిస్తున్నారు. కాబట్టి ముందు ఆ మద్యము, డ్రగ్స్, గంజాయి దాన్ని అరికట్టేదానికి ప్రయత్నం చేయాలి. లేకుంటే ఆ యువత నిర్వీర్యమైపోతూ ఉంది. దీనికి తోడు ప్రపంచవ్యాప్తంగా ఈవెన్ మన దేశంలో కూడా స్థానికత సమస్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది.
ఈనాడు ప్రపంచంలో ప్రతి దేశంలో కూడా లోకల్, నాన్ లోకల్, మా స్థానికులకే ఉద్యోగాలు కావాలి, మా స్థానికులకే ఉపాధి కావాలి అనే ఆ కాన్సెప్ట్ పెరుగుతూ ఉంది. ఈవెన్ అమెరికాలో కూడా ఆ పరిస్థితి వచ్చింది. అమెరికా తదితర దేశాల్లో ఉండే ప్రవాస భారతీయులు స్థానిక స్థానికేతర అంశం మీద అక్కడ ఉద్యోగాలు వదులుకొని, ఉపాధి వదులుకొని తిరిగి భారతదేశానికి రావాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈవెన్ దేశంలో కూడా వివిధ రాష్ట్రాల్లో స్థానిక స్థానికేతర సమస్య ఉత్పన్నమవుతూ ఉంది. తర్వాత ఇప్పుడు ప్రపంచంలో నిరుద్యోగ విషయంలో కానీ, నిరక్షరాస్యుల విషయంలో కానీ, నిరుపేదల విషయంలో చూసుకున్న భారతదేశము ఎక్కువగా ఉంది. ఆకలి సూచికలో చాలా అధ్వానమైన పొజిషన్లో ఉంది భారతదేశం. మొత్తము 116 దేశాల్లో ఆకలి సూచికలో, అంటే ఆకలి చావులు, పోషకాహార విలువలు తక్కువగా ఉండే ఆ జాబితా తయారు చేస్తే మొత్తం 116 దేశాల్లో భారతదేశపు ర్యాంకు 101. మన పొరుగు దేశాలన్నీ మనకంటే బెటర్గా ఉన్నాయి. ఇక సంతోష సూచికలో తీసుకున్నా కానీ మనం మొత్తము 156 దేశాల్లో సర్వే చేస్తే 144వ స్థానంలో ఉన్నాం. మన పొరుగు దేశాలన్నీ మనకంటే బెటర్ పొజిషన్లో ఉన్నాయి. కాబట్టి ఇదే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు ఏదో జపానో దక్షిణ కొరియానో కొన్ని అభివృద్ధి చెందిన దేశాలను దృష్టిలో పెట్టుకొని అక్కడేదో జనాభా తగ్గిపోతూ ఉంది, యువత తగ్గిపోతూ ఉంది, వృద్ధులు ఎక్కువైపోతున్నారు, కాబట్టి మనకు కూడా ఆ సమస్య వస్తుంది అని పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఆ జపాను, దక్షిణ కొరియా కొన్ని దేశాలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇది ఏమాత్రం సహేతుకం కాదు. జపాన్ కానీ దక్షిణ కొరియా కానీ అవి ఆల్రెడీ అభివృద్ధి చెందిన దేశాలు. అయినప్పటికీ జపాన్ జనసంఖ్య ఎంత? జపాన్ పాపులేషన్ 12 కోట్లు. అక్కడ డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ జనసాంద్రత 340, మందేమో 144 కోట్లు, జపాన్ 12 కోట్లు. మన జనసాంద్రత 488, జపాన్ 340. అది అభివృద్ధి చెందిన దేశం. దాంతో పోల్చుకొని పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు భారతదేశంలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ జనాభా పెంచండి, బిడ్డలను కనండి అని చెప్పడము ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీద, ఎందుకంటే ముఖ్యమంత్రి హోదాలో ఉండి చెప్తున్నాడు కాబట్టి ప్రజలు దాంట్లో నిజమేమో అని ఆలోచించే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో పునరాలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.